హాయ్ అండి. సీజన్లో దొరికే ఈ పనసపండు అందరికీ ఇష్టమే. పనసతొనలు ఏంటంటే అందరూ పనసతొనలు తీసుకు తింటూ ఉంటాం అన్నమాట, పిల్లలు పెద్దలు అందరూ కూడా. కానీ ఇలా తినడానికి కొంచెం జీర్ణక్రియకు వ్యవస్థ కూడా, జీర్ణ వ్యవస్థ కూడా కొంచెం అడ్డంగా ఉండి కొంచెం తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటప్పుడు పనసతొనల్ని ఈజీగా మనం తినడానికి ఇలా ముందు పనసతొనలు శుభ్రంగా చేయాల్సింది కడుక్కుని అందులోంచి గింజలు వేరు చేయాలి. గింజలు వేరు చేసిన తర్వాత ఈ పనసతొనలను తీసుకుని మిక్సీ జార్లో వేయాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఈ పనసతొనల గింజలు శుభ్రంగా వేసుకున్న తర్వాత ఇందులో ఇవి కూడా వేరు చేస్తాం. ఇది గింజలు కూడా ఇందులో సర్వ్ చేసుకోవడానికి వేరే ఒక బౌల్లో స్పూన్ అవి రెడీ చేసుకున్నాం కదా. ఇలాగా తీసుకున్న పనసతొనల్ని ఇలాగ ముందు మిక్సీలో అమర్చుకోవాలన్నమాట. ఇలా అమర్చుకుని పనసతొనల్ని ఇలా అమర్చుకున్న తర్వాత మిక్సీ స్విచ్ ఆన్ చేసుకోవాలి. మిక్సీ స్విచ్ ఆన్ చేసుకున్న తర్వాత అలా అప్పుడు ఈ విడిగా తీసిన గింజలను వేరుగా పక్కన పెట్టి మిక్సీ మూత పెట్టుకోవాలి. మిక్సీ మూత పెట్టుకున్న తర్వాత ఇలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా పనసతొనలు ఇలా గ్రైండింగ్ అవుతూ ఉంటాయండి మిక్సీలో బాగా. ఇలాగా బాగా గ్రైండింగ్ అయిన ఇలా పనసతొనలను ఇలా తీసుకున్న తర్వాత ఇలా శుభ్రంగా ఇలా మిక్సీ జార్లోంచి ఇలా శుభ్రంగా చేసి వేరుగా తీసుకుని ఇలా పక్కకు తీసుకుని శుభ్రంగా చేసుకుని ఇప్పుడు అందరూ తినడానికి వేరే వేరుగా రెడీ చేసిన పనసతొనల సూప్ మాట. ఈ చిన్నపిల్లలు కూడా అందంగా అలా ఒక స్పూన్ వేసి ఇచ్చేస్తే అలా టేస్టీగా పెద్దలు పిల్లలు అందరూ కూడా ఆహ్లాదకరంగా ఆస్వాదిస్తూ తింటూ ఉంటారండి. ఇలాగా మీరు అందరూ కూడా ట్రై చేసి నాతో పాటు మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి పనసతొనల సూప్ వేడివేడిగా చూడండి ఎంత క్రీమ్గా క్రిస్పీగా అందంగా చాలా చాలా బాగుంది. ఎప్పుడు ట్రై చేసినా కూడా ఇలా ట్రై చేయొచ్చు. కానీ చిన్నపిల్లలకి అయితే మాత్రం మీరు కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, తినక్క ఏమనక్కర్లేదు, అలా పెట్టి భోజనం చేయలేనప్పుడు కూడా ఇలాగే ఇవ్వచ్చు కూడా. దాంతోపాటు మేము ఇందాక కొంచెం గానుగ నూనె కూడా యాడ్ చేసాను ఇందులో. తినండి, అందరూ ట్రై చేయండి అలాగా మీరు కూడా. కొత్తగా ట్రై చేశానండి. ఈ వీడియో చూసి నాకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి కంపల్సరీగా. నా.